దా రామ్మ ఆమె ఏది?
సోమసువర్ణకలశే దీర్ఘం దీర్ఘమాయుః
పైన
దబ్బా.
యో వైతాం బ్రహ్మణో వేదమృతై తస్మై బ్రహ్మా చ బ్రహ్మా చ ఆవిర్కీర్తిం ప్రజా దదుః.
రమ్మంటారు కవిత నటు రమ్మని, కవిత నటు రమ్మని.
నాలుగు వందల పది ఫిట్ నాలుగు వందల పది
పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం
నాలుగు వందల పెంచి నాలుగు వందల పది పెట్టిన మన స్లాబ్ ఎక్కువ పెంచుకుంటే ఐదు వందల డెబ్బై లాస్ట్.
కాదు బాబు, ఇప్పుడు ఎనిమిది ఎనిమిది గజాలు పెట్టచ్చు,
స్లాబ్ పెంచుకోరు మనం
పెట్టచ్చు.
ఐదు వందల తొంభై.
అవును.
అట్లున్నది. ఈ మళ్ళీ వెనక తిరిగి మనం చేంజ్ చేసుకున్నాం.
మరి ఎందుకు రాదు?
ఎందుకు ఎందుకు వేసినావు? ఆ దారం నుండి పెట్టే.
పొయ్యి మీద కొట్టు. పొయ్యి మీద కొట్టు.
తెలియదు కానీ
ఫిట్నెస్ పెట్టి ఇరవై ఐదు పాయింట్ మూడు.
అది ఉంది కదా చూడు, చల్లకైనది చల్లకైనది.
దా సెక్రటరీ సార్, కొబ్బరి కొట్ట కొబ్బరి. నువ్వు కొట్టవా? నువ్వు పెద్ద మనిషి, నువ్వు కొడితే ఆమె ఫీల్ వస్తాయి నమ్మకం.
ఓం హరి ఓం దేవీం వాచమజనయంతం దేవస్తాం విశ్వరూపావశనో వదంతి సానో మంద్రేషాదేనుర్వాగామనుపసుష్టుదైదుః. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేం యుగం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతిర్వాణితిర్మతిర్మః కృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్య జజంబితం శరణం
చక్కెర
కొట్టుకో.
వ్రజామి. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం.
మీరు కొట్టు రానెందుకని చక్కెర లేరాడా?
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో
పటం చెప్తే సగం
దా నన్న
వృత్వా అత్యత్తిష్టదశాంగులం పురుష ఏవేదకం
పెట్టు.
దన్ను దీని అయ్యగారు దన్ను కూర్చో.
సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి. ఏతావానస్య మహిమ అతో జాగూచ్చ పురుషః తతో విశ్వం వ్యాక్రామాత్ నాశనానశనే అపి.
దా రాయండి.
తస్మాత్ విరాట జాయత విరాజో ఆదిపురుషః స జాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమతో పురః యద్ పురుషన్ అవిషా దేవా యజ్ఞమతన్వత పాశూహుకుం సచ్చాత్రేవా యజ్ఞాన్ అరణ్యగ్రామ్యాచ్చయే.
దా దాని నువ్వు కొట్టు.
ఓం తచ్చం యో అరామి గుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః లేవ్యో స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం లేదు సార్ లేదు ఊర్ధ్వం జిగాతు భేషజం జన్నో అస్తు త్రిపదే ఏకం చతుష్పదే.
వాళ్ళతో కొట్టలేవు. దిలీప్ కొట్టు. ఉందా? అయితే అయితే
ఓం శాంతి శాంతి శాంతి. ఒక పండు పెట్టరా.
పార కొంచెం ఇటు జరుపు.
మీదికి ఇట్లా పోయి.
మీదికి అవసరం ఇట.
ఆ దారంకి ఇట్లా పోయి.
ఆ డబ్బా కూడా తీయటు.
మళ్ళీ చేతి వెనకకు పోవద్దు, ముందరికి రావాలి స్ట్రేట్గా.
కంప్లీట్ డీటెయిల్స్ పెట్టు.
విడిచిపెట్టరు ఇక ఇక్కడ.
మొత్తం విడిచిపెట్టాలన్నా, కంప్లీట్ విడిచిపెట్టాలి.
ఇటు మూడు అయినాయి, ఇక అటు రెండు పోయి.
అది మొత్తం అక్కనే విడిచిపెట్టు.
కొద్దిగా ముంగడుకోనే
ఇది కూడా మళ్ళీ ఒకసారి రెండు సార్లు పోయి మళ్ళీ
పోయి పోయి ఏం కాదు పోయి.
మొత్తం తీసు.
అట్లా ఇంకోటి ఇంకోటి పోయి తాప కింద పెంచాలి కదా.
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ దాకా రావాలి, కొంచెం ఎక్కువ రావాలి, కొంచెం ఎక్కువ రావాలి ఇక్కడ దాకా.
రైట్, ఓకే, రైట్, సంతోషమే.
గడపరతోటి మై నువ్వు ఇప్పుడు.
ఏయ్
మహేష్ అన్న
అదిగో మూలకో మహేష్.
దా అన్న దా మైసల్ దా.
ఇగో ఏ దట అటు.
ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై ధీమహి తన్నో ధర
ఇంకో పొట్టే
ఏ దస్తిలేదా పోయి?
ప్రచోదయాత్.
ఐదు ఐదు
ఓం
ఏం
ఐదు
సరస్వత్యై
చైర్మన్ నువ్వు
ఐదు
నమః.
ప్రెసిడెంట్?
ఐదు
ఇగో ప్రెసిడెంట్ దస్తి.
ఐసర ఒక తట్ట లేదా?
ఇగో ఆ పార ఇగో.
పార్సల్ లోపలికి ఏం కాదు పని.
అయ్యో అయ్యో ఆగు, పోయి అటు పోయి అటు పోయి అటు గట్టు
ఇటు పోసా.
ఐసార్ ఐసార్
ఒక పొక్క మనం తాగుతుంది.
మూడైనాయి.
మీకు ఒకటి మిగులుతుందా? ఒకటి తగిలిందా? దానికి ఖర్చు బడ తీసే
రైట్
ఐదు సార్లు అయిందా?
అది కట్టు.
అయిపోయింది.
కవర్ తీయండి.
ఒకటి ఐదు సార్లు.
ఐదు సార్లు
హలో హలో, ఎవరమ్మా? చెప్పండి అమ్మా. వాట్సాప్ పెట్టండి అమ్మా. పెట్టే డీటెయిల్స్ పెట్టమ్మా. వంద రూపాయలు రోజు ఎన్ని సంవత్సరాలు చేయాలో అవుతా.
బాయ్
ఏ మామా అమ్మా
అయిపోయినదే.
పది లక్షలు పెట్టిన.
మరి అది కట్టుకోరా.
ఆ బోనటని తిత్తిరి బోనటని ఎత్తాను సపరేట్ పక్కకుండే సపరేట్ దాడిచ్చి మళ్ళీ బోనెట్.
గురువు గారు.
రాష్ట్రంలో గతంలో ఎప్పుడు లేని విధంగా
ఆగు రాగు.
గృహ నిర్మాణ కార్యక్రమానికి ప్రాధాన్యతను ఇవ్వబడే విధంగా ప్రతి నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇండ్లు నిర్మాణం చేపట్టబడే విధంగా మొత్తం రాష్ట్రంలో ఏదైతుందో నాలుగు లక్షల ఇండ్ల నిర్మాణము ఈ సంవత్సరం చేపట్టబడటం హర్షించదగ్గ విషయం. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి గత దశాబ్ద కాలం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గృహ నిర్మాణ కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది.
అంటే ఓ విధంగా అసలు గృహ నిర్మాణ కార్యక్రమం కనుమరుగైందని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. అసలు ఆ శాఖనే రద్దు చేశారు. ఇవాళ ఏదైతుందో మళ్ళీ గృహ నిర్మాణ శాఖను పునర్నియామకం చేయడంతో పాటుగా ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నాలుగు లక్షల ఇళ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టబడటం, రాబోయే మూడు సంవత్సరాల కాలంలో మొత్తం రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద వర్గాలు ఎవరూ ఉండకూడదు అనేటువంటి ఒక ప్రణాళికతో సాచురేషన్ ప్రాతిపదికన, అంటే సంపూర్ణంగా ఏదైతుందో అందరిని ఇంటి వాళ్ళు చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో మరి వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముందుకు పోవటం హర్షించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయం. ఇలా ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా కానీ సాచురేషన్ మోడ్తోనే వాళ్ళ రేషన్ కార్డుల జారీ కూడా మనం గమనిస్తున్నాం. మనం గత దశాబ్ద కాలంలో అసలు నూతనంగా రేషన్ కార్డు మంజూరు అనేది చేపట్టబడడం జరగలేదు. వీళ్ళ కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ మంజూరు చేసినా కానీ కేవలం ఆ కార్యక్రమానికే పరిమితమైన తప్ప రేషన్ కార్డు ఇవ్వడం జరగలేదు. ఇప్పుడు ఏదైతుందో రేషన్ కార్డు లేని వారు ఎవరైనా కానీ ఏదైతుందో అర్హత ప్రాతిపదికన సంపూర్ణంగా సాచురేషన్ మోడ్తోని రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. అట్లాగే ఇవాళ సన్న బియ్యం పంపిణీ కానివ్వండి, ఇవాళ నిరుపేద వర్గాలకు గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సౌకర్యం కూడా సాచురేషన్ మోడ్ అని చెప్పండి. ఇలా మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కూడా సాచురేషన్ మోడ్ అని చెప్పంటారు. అట్లా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ కల్పింప చేయడం కూడా సాచురేషన్ మోడ్ అని చెప్పంటున్నాయి. అంటే వాళ్ళ దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేతలు పెట్టే సంక్షేమ కార్యక్రమాలు ఏవైనప్పటికీ కూడా సాచురేషన్ మోడ్ సంపూర్ణంగా అందరికీ అర్హత గల వారికి అందరికీ కల్పింప చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు పోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ నర్సింగాపూర్ గ్రామంలో ఏదైతుందో మరి గతంలో అంటే ఇల్లు లేనటువంటి ఒక నిరుపేద వర్గాలను గుర్తించి మళ్ళీ ఇక్కడ కొన్ని నిర్మాణ కార్యక్రమాలు ఆరంభింప చేయడానికి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో ఏదైతుందో మరి పాల్గొంటున్నటువంటి జగిత్యాల మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇటు గ్రామీణం రాజేందర్ గారు కానీ, అట్లాగే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నందన కానీ, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గంగాధర్ గారు కానీ, గ్రామ పెద్దలు అందరికీ కూడా ఇటు సురేందర్ గారు సింగిల్ విండో ఉపాధ్యక్షులు, ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించి మహేష్, మైపాల్, సత్యరెడ్డి అందరు కూడా నేను శంకర్ గ్రామ శాఖ అధ్యక్షుడు అందరికీ నేను తిరుపతిరావు గారు అందరికీ ఏదైతుందో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ మరి ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ కూడా సత్ఫలితాలు ఇచ్చబడే విధంగా నర్సింగాపూర్ గ్రామం ఇవాళ పర్యావరణానికి ఏదైతుందో ఒక విధంగా ఇది ఒక పెట్టని కోటగా భావించాలని చెప్పి అంటున్నాను. ఇవాళ పర్యావరణ పరిరక్షణ కూడా అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నది. ఆ పర్యావరణాన్ని కాపాడుకోవటానికి కొరకు మరి అందరూ కూడా ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతం కాకుండా కాపాడుకోవాల్సిన ఒక బాధ్యత మనపై ఉన్నది. దానికి అనుగుణంగా అందరూ కూడా ఈ ప్రభుత్వ స్థలాలను కాపాడుకోవడంతో పాటుగా పర్యావరణ పరి